పల్నాడు జిల్లా ఈరోజు ysrcp పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గారైన కావటి నాగ మనోహర్ గారి ఆధ్వర్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఆవిష్కరణ జరిగింది. దీనికి అతిథులుగా ఎమ్మెల్సీ మరియు రాజశేఖర్ గారు, కావాటి నాగ మనోహర్ గారు, జాన్ సైదా మున్సిపల్ చైర్మన్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో ఈ ఆవిష్కరణకు విచ్చేశారు.
విషయం ఒకటి ఉంది. రెండు సంవత్సరాలు కరోనా విలయతాండవం చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు పడిపోయి, ప్రభుత్వాలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కొన్ని దేశాలలో ప్రజలకు ఇవ్వాల్సినటువంటి సంక్షేమాన్ని, ప్రజలకు అందిస్తున్న అభివృద్ధిని రెండు సంవత్సరాల పాటు వాళ్ళు ఎత్తేసినటువంటి పరిస్థితి. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో కూడా ఆర్థిక భారం పడుతుందని చెప్పేసి తెలిసినా కూడా, ఆర్థిక భారం ఎంతైనా ఉందని కూడా ఇచ్చిన మాటను తూచా తప్పకుండా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా కరోనా కష్టకాలంలో ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సంక్షేమ పథకాల్ని వారి యొక్క గడప గడపకు అందించేటువంటి ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా.
అదేవిధంగా కాపు నేస్తం అరవై వేలు ఇచ్చేటువంటి దాన్ని లక్ష ఇరవై వేలు ఇవ్వాలని చెప్పి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఈబీసీ కూడా మరి లక్ష ఐదు వేల రూపాయలు వాళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై ఐదు లక్షల రూపాయలకి పెంచాలని, అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల రూపాయలకి తీసుకునేటువంటి శాలరీ పొందేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నవరత్నాల కార్యక్రమాన్ని అమలు చేయాలని, రైతాంగానికి గతంలో ఇచ్చేటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలకి తోడుగా దాన్ని పెంచి పదహారు వేల రూపాయలు ఇచ్చేటట్లుగాను, అమ్మఒడి కార్యక్రమాన్ని పదిహేడు వేల రూపాయలు ఇచ్చేటట్టుగాను, ఈ రాష్ట్రాన్ని దానితో పాటుగా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం కోసం చేపట్టినటువంటి పోర్టుల్ని పూర్తి చేసి, అట్లాగే ఫిషింగ్ హార్బర్లు కూడా పూర్తి చేసి వాటన్నింటినీ కూడా వినియోగ వినియోగంలోకి తీసుకొచ్చి యువతకి ఉపాధి కల్పించి పారిశ్రామికంగా ఈ మేనిఫెస్టోలో
ఇప్పుడే పంపిస్తా రెండు నిమిషాలు.
నవరత్నాలు ప్లస్ అంటే పోయినసారి ఉన్నటువంటి నవరత్నాలు తోటుపాటుగా ఇంకా కొన్ని కార్యక్రమాలని తీసుకోవడం జరిగింది. దాంట్లో.